టా అనే బీజాక్షరానికి అధిదేవత ధారిణి. టా అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంగా ఈ విధంగా చెబుతుంది. టకారం వృష్టిదంచైవ రుద్రీయోచ్చాటనం తథా ఆకృష్టమోషధీ వృద్ధి పాతాళనిధి దర్శనం. టకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము టాఖ్యా చ ధారిణీ దేవి శూలటంకవరాభయాన్ ధత్తే మత్తమతంగస్థా పాటలాభాషితాంశుకా. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము జరా ముకుంద సోమేశో దక్షపాదాది గోముఖం దక్షపాదాది గోముఖ గజాంకుశశ్చ బాలేందుః అమృతాది అష్టకారకః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము దక్షపాదాది గోనంది లాంగలీ చార్ధచంద్రకః గజాంకుశో మృగాద్యశ్చ బాలేందుష్టార్ణకః స్మృతః. టా అనే బీజాక్షరానికి మంత్రశాస్త్రము తాత్పర్యాన్ని ఈ విధంగా చెబుతుంది. టా ఇది వృష్టి బీజము. టా అనే బీజాక్షరానికి అధిదేవత రుద్రుడు. టా అనే బీజాక్షరము ఆకస్మిక ఫలములను కలిగించు గుణం కలది అయి ఓషధుల యొక్క శక్తిని వృద్ధి పొందించే వన చైతన్యకారి. ఉచ్చాటన శక్తిని కలిగి భూగర్భ నిధి నిక్షేపాలను కనుగొనుటకు ఉపయుక్తకరమైనదిగా ఈ టకారం అనే బీజాక్షరము కలదు. టకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ టకార అధిదేవ ధారిణీదేవికి మద ఏనుగు వాహనము, లేత ఎరుపు రంగు శరీరకాంతి కలిగి తెల్లని వస్త్రము అది. ఈ ధారిణీదేవికి 4 చేతులు. ఈ ధారిణీదేవి కుడి భాగమున ఉన్న చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి అభయముద్రను, 2 శూలాన్ని, అట్లే ఎడమ భాగమున ఉన్న చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి వరద ముద్రను, 2 టంకాన్ని ధరించి ఉండును. అమ్మవారి యొక్క వర్ణము పాటల వర్ణము. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము ట అనగా జరా, ముకుంద, సోమేశ, దక్షపాదాదిగా, ముఖ, గజాంశుక, బాలేందు, అమృతాద్య అను వానిని టకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము ట అనగా నంది, లాంగలి, అర్ధచంద్ర, మృగాద్య అను వానిని తెలుపును. ఏకాక్షర నిఘంటువు ట అనగా కాకి, పొగ, విల్లు అనగా ధనస్సు, సూర్యకిరణము, తలుపు, ధ్వని, నీటి నుండి, పుత్రుడు, భూమి, ఆవృత్తి, చమరీ మృగము, వడగళ్ళు అనే అర్థాలని చెబుతుంది.